స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప. ఈరోజు పదమూడవ రోజు పాదయాత్రలో భాగంగా మేము చిన్నకొత్తపల్లి నుంచి గూడూరు పోవడం జరుగుతుంది. గూడూరు అంటే మీ అందరికీ వచ్చిన idea, India motor manufacture area. అక్కడికి వెళ్ళి ఈరోజు రాత్రి బస ఏర్పాటు చేసుకుంటున్నాం. మేము ఇంకా త్రీ డేస్ అయితే కర్ణాటకలో ఎంటర్ అవుతాం. ఇది దిగ్విజయంగా కార దిగ్విజయంగా సాగడానికి కారకులైన మా రమేష్ గౌడ్ గురుస్వామి, ప్రమోద్ గురుస్వాములకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప.
పాస్ పాస్ శ్రీ స్వామి శరణమయ్యప్ప. మా రమేష్ గురుస్వామి, ప్రమోద్ గురుస్వామి, భాను గురుస్వామి, రింగు రమేష్ గురుస్వామి ఆధ్వర్యంలో పాదయాత్ర అంగరంగ వైభవంగా తొలగిపోతురు. మాకు ఎన్నో కష్టాలు వచ్చినా, అంటే నడవడము కాళ్ళు నొప్పులు వచ్చినా మా యందు ఎంతో ప్రేమలతో స్వామి ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్దాం, అయ్యప్ప నామస్మరణ చేయండి అంటూ ముందుకు తీసుకువెళ్తున్న మా గురుస్వాములకు శరణమయ్యప్ప. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఫస్ట్ టైం వచ్చిన పాదయాత్ర నాకు ఎంతగానో పాదయాత్ర విలువ తెలియజేస్తూ అయ్యప్ప స్వామి జీవిత చరిత్ర ప్రతిరోజు వివరిస్తూ తెలంగాణ నుంచి ఒక మూడు వందల కిలోమీటర్ల దూరం, అంటే అచ్చంపేట పట్టణం నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరం వచ్చిన అంటే అసలు నా నాకు నేనే నమ్మలేకపోతున్నా. దీనికి అంతటికీ కారణం మా గురుస్వామి. అలాగే ఎంతగానో ముఖ్యమైనది పాదయాత్రలో ముఖ్యమైన ఘట్టం కొండ ప్రిపరేషన్ మా స్థానిక గురుస్వామి ఆధ్వర్యంలో, హనుమాన్ గురుస్వామి ఆధ్వర్యంలో చాలా చక్కగా చేస్తున్నాడు. చూడటానికనే ఎనర్జీతో నడుస్తున్నాం. అలాగే మాకు కన్న తండ్రిలాగా చూసుకుంటున్నాడు. ధన్యవాదాలు. ఏ శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.